రియల్ ఎస్టేట్లో చాలా బిజీ అండి. ఇలాంటివి ఏమైనా వస్తే నాకు ఖాళీగా ఉన్నాను కాబట్టి నేనే విని ప్రియాంక ఇది బాగుందమ్మా నువ్వు విను అని చెప్పి చెప్తాను తప్ప ఆవిడ టైం నేను స్పాయిల్ చేయలేను.
సార్, మీ సినిమాల్లో మీ సినిమాల్లో ఇప్పుడు రీమేక్ ట్రెండ్ నడుస్తుంది కదా, ఈ రీమేక్ ట్రెండ్ నడుస్తుంది కదా, మీ సినిమాల్లో రీమేక్ చేసి ఇలా రీ రిలీజ్ చేయాలంటే ఏ సినిమాని ప్రిఫర్ చేస్తారు?
పోతంటే తిరిగి చేస్తాను. ఇవాళ కూడా అది సబ్జెక్టు, ఇవాళ ప్రతి ఇంట్లో కూడా ఉన్న సబ్జెక్ట్ అది సమస్య. Excellent screenplay, excellent subject, చాలా పెద్ద హిట్ అయింది. మాకు అన్ని రకాలుగా సినిమాగా సక్సెస్ అయి వచ్చింది. నాకు ఆర్టిస్ట్గా బోల్డ్ టెలివిజన్ వచ్చింది. మొట్టమొదటగా best actor award, Nandi award కూడా ఆ సినిమా ద్వారానే వచ్చింది. ఆ సినిమా డెఫినెట్గా తీయాలని తీయొచ్చు. అలాగే చాలామంది వరాల అబ్బాయి గురించి అడిగారు. వరాల అబ్బాయి వాళ్ళు చేస్తే బాగుంటుందండి, ఆ హీరో క్యారెక్టర్ కూడా గొప్ప క్యారెక్టర్ అండి, బాగుంటుందండి. వాళ్ళు మరి యంగ్ యంగ్ హీరోస్ ఎవరైనా పెట్టుకొని దాన్ని తీసుకురావచ్చు. అంటే ఇవన్నీ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు మేము తీసినవి ఎక్కువ. ఇవాళ ఫ్యామిలీ ఓరియంటెడ్ కంటే కొత్త టెక్నాలజీతో కొత్త సబ్జెక్ట్స్ తోటే చేయాలి అనేది ఎక్కువ ఆలోచన. ఇప్పుడు రామదండు అది ఎప్పుడు ఎన్నిసార్లు తీసినా అది అవుద్ది. మనకి తెలుగులో ఒక చిన్న సామెత ఉండేది. ఆ సామెతగా saying, your children and my children are fighting with our children అని. అదే బేసు దానికి ఆ సినిమాకి. అది సినిమా తమిళ్లో రిలీజ్ అయింది. మొట్టమొదటి బాలచంద్ర గారి బ్యానర్ నుంచి తీశారు. హీరోయిన్ లక్ష్మి గారు డైరెక్ట్ చేశారు. సినిమా చూశాను, ఫస్ట్ డే వెళ్ళి చూశాను నేను. చూసి నాకు బాగా నచ్చేసింది. బ్రదర్ని పిలిచి కిషోర్ గారిని ఈ సినిమా చూడు ఒకసారి అంటే తను కూడా చూసి బాగుంది అన్నయ్య అన్నాడు. సరే అప్పుడు ఏం చేయాలని బాలచంద్ర గారి దగ్గరికి వెళ్ళాం. ఈ సినిమా రైట్స్ కావాలి సార్, తెలుగులో తీయాలి అంటే అని లక్ష్మి గారి డైరెక్షన్ కావాలండి అన్న. లక్ష్మి గారు చేయరు, నా నా మాట కాదనలేక ఈ సినిమా చేసింది. అప్పుడే చెప్పింది, మళ్ళీ మీరు కూడా అడగొద్దని ఇంకో సినిమా చేయమను అని, నేను హీరోయిన్గానే ఉండదలుచుకున్నాను అని చెప్పి ఆడ అన్నారు. తర్వాత మేము అడిగినా కూడా అదే అన్నారు, సార్ నా హీరోయిన్ కెరియర్ని పాడు చేసుకొని నేను డైరెక్షన్ అని చెప్పి, డైరెక్షన్ అంటే చాలా కాల్ షీట్లు కావాలి. సినిమా సబ్జెక్ట్ మొదలుపెట్టిన కాడి నుంచి రిలీజ్ వరకు ఎవ్రీ మినిట్ ఎవ్రీ క్షణం కూడా దాని మీద కాన్సన్ట్రేట్ చేయగలగాలి. అందుకని అది అలాంటి ఎన్నిసార్లు తీసినా బాగానే ఉంటుంది.
ఆ పిల్లలు టచ్లో ఉన్నారా సార్ ఏమన్నా?
రామద
ఆ పిల్లలు టచ్లో ఉన్నారా ఒక్కరైనా?
ఎందుకు లేరు, బోల్డు మంది ఉన్నారు.
ఆ తమ్ముడు.
సాయి కుమార్ తమ్ముడు ఉన్నాడు కదా.
MURALIMOHAN గారు సార్ నమస్తే సార్. సార్ ప్రొడ్యూసర్గా చేస్తూనే నైంటీ ఫోర్లో ఒక తమిళ సినిమాని మీరు డిస్ట్రిబ్యూట్ చేశారు, సో ఆడవాళ్ళకు మాత్రమే అని. సో ఆ తర్వాత ఎందుకు ఇక్కడ సినిమాలు కానీ లేకపోతే వేరే లాంగ్వేజ్ సినిమాలు కానీ డిస్ట్రిబ్యూట్లో మీరు కంటిన్యూ అవ్వలేకపోయారు, అంటే ఎందుకు ఆగిపోయారు?
అంటే అది ఇద్దరు సినిమా అది. అంతకుముందు ఆ బ్యానర్లో చాలా అద్భుతమైన సినిమాలు వచ్చినాయి, చాలాసార్లు వచ్చినాయి. అవన్నీ కూడా మేము ట్రై చేసాం, మేము తీసుకోవడం కోసం తెలుగులో తీసుకొని డబ్ చేద్దామని. అవి దొరకాలి మాకు. తర్వాత ఒకసారి వెళ్ళి అడిగితే ఏమండి ఏమండి ఇన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు ఏంటంటే, నెక్స్ట్ పిక్చర్ మీకు ముందు ఇవ్వాలే, నేను కమిట్ అవుతున్నానండి, మీకే ఇస్తానండి అని చెప్పి. సబ్జెక్ట్ ఏంటో మాకు తెలియదు, సినిమా మేమేం చూడలేదు, ఆల్బమ్ కూడా చూడలేదు, సినిమా ప్రేక్షకుడు ఎప్పుడు చూస్తాడో వాళ్ళతో పాటు మేము చూసాం. సినిమా అది ఏమైందంటే, సినిమా తీసినప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఉన్న పరిస్థితులు వేరు. అది ఎంజీఆర్ గారు కరుణానిధి గారి కథ మీద తీసిన సినిమా అది. అది తర్వాత కొన్ని కట్ చేయాల్సి వచ్చింది అప్పుడున్న పొలిటికల్ ప్రెషర్స్తో. అవన్నీ చేయటం మూలంగా అది సక్సెస్ కాలేదు. But it's also very well made film.
Sir అంటే సోషల్ మీడియాలో ఎక్కువగా కొన్ని గాసిప్స్ వినిపిస్తూ ఉంటాయి సార్. అంటే ఈ పలానా హీరో ఈ సినిమా మిస్ చేసుకున్నాడు, ఆ సినిమా మిస్ చేసుకున్నాడు అని. అంటే అతడికి వచ్చేసరికి అంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ ఈ స్టోరీ విన్నారు, కొన్ని కారణాల వల్ల చేయలేకపోయారని గాసిప్. అది గాసిప్పేనా నిజంగా ఆ టైంలో ఆయన ఏమైనా అప్రోచ్ అవ్వటం జరిగిందా?
మీరు చెప్పండి.
సో ఫస్ట్ అతడు సినిమా కథని పవన్ కళ్యాణ్ గారు విన్నారు అనేది సోషల్ మీడియాలో ఎప్పటి నుంచో నడుస్తున్న సార్, అది గాసిప్పేనా నిజమేనా సార్?
నాకు తెలియదండి, అది నాకు తెలీదు, డెఫినెట్గా నాకు తెలియదు. అది నాకు తెలిసినంత వరకు అది లేదు. మరి తర్వాత వచ్చి పుట్టించిన మాట ఏమో నాకు తెలియదు. కానీ ఈయన చాలా కథలు ఉంటాయి. శోభన్ బాబు గారిని ఏ సినిమా ఇది, పొట్టేలు పున్నమ సినిమాకి దేవర్ గారు అడిగారు, ఇట్లా పొట్టేలు పున్నమ అని సినిమా తీసాం, ఆ సినిమాలో మీరు వెయ్యాలి సినిమా అంటే, ఆయన సినిమా చూసో సినిమా కథ వినో, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఇది హీరోయిన్ ఇంపార్టెంట్ సినిమా వద్దు అన్నాడు. అనుకోకుండా అది నాకు వచ్చింది, పెద్ద హిట్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది.
అంటే ఇప్పుడు త్రివిక్రమ్ గారు మీకు సబ్జెక్ట్ చెప్పేటప్పుడే మహేష్ బాబుతో అనేటువంటిది కన్ఫర్మ్ చేసుకొని చెప్పారా? ముందు సబ్జెక్ట్ విన్న తర్వాత కన్ఫర్మ్ అయ్యారు?
లేదు లేదు, ముందు కథగానే చెప్పారు ఆయన. కథగా చెప్పిన తర్వాత ఎవరితో తీద్దాం అనుకున్నప్పుడు రకరకాల పేర్లు వచ్చిన మాట వాస్తవం. కానీ ఫైనల్గా మరి అప్కమింగ్ అప్పుడు చాలా మంచి, ఎందుకంటే కృష్ణ గారి అబ్బాయి అనేది ఒక ఇమేజీ, చైల్డ్ ఆర్టిస్ట్గా దగ్గర నుంచి అద్భుతంగా చేసిన ఎక్స్పీరియన్సు, తర్వాత అప్పటికి కొన్ని సినిమాలు మంచి హిట్ సినిమాలు వచ్చినాయి కొన్ని, ఇవన్నిటితో చూసుకొని సినిమా బడ్జెట్ కూడా పెద్ద బడ్జెట్ సినిమా అవుతుంది కాబట్టి మహేష్ బాబుని పెట్టుకుంటే బాగుంటుంది అనే ఆలోచన మేము అందరం కలిసి కూర్చొని అనుకుని ఆ విధంగా మహేష్ బాబుని
వెంటనే దొరికినాయండి డేట్లో అప్పుడు.
వెంటనే ఇచ్చారు. అంటే అడ్వాన్స్గా ఈయన ఆ సినిమా చేసి వస్తానన్నారు కదా, అందుకని ముందే అడ్వాన్స్గానే, అడ్వాన్స్ కంటే ఒక టూ మంత్స్ బిఫోర్ అంతే.
జితేంద్ర, నెక్స్ట్ మహేష్ బాబు సినిమా రీమేక్ అంటూ చేస్తే ఏ సినిమా టేకప్ చేస్తారు?
అతిథి చేస్తాను.
రీ రిలీజ్ అంటే అతిథియా?
అతిథి.
రెడీంగ్లో ఉన్నారా?
ఉమ్, అయిపోయింది. అది కూడా రెడీగా ఉంది. రేపు కృష్ణ గారి జయంతికి.
ఓహో, వెరీ గుడ్.
చివరికి ఏదో
ఆ?
కృష్ణ గారు కృష్ణ అతడి సినిమా చూసా, చాలా బాగుందని చెప్పారు ఆయన.
మురళీమోహన్ గారు.
చాలా అసలు ఆయన అంటే మేమిద్దరు కూడా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ అవటం మూలంగా ఎప్పుడు ఏదో వచ్చినా బాగుందంటే చాలా బాగుందని. అత ఇది కూడా ఇందాక ఇద్దరి గురించి వచ్చింది కదా, ఇద్దరు ఇట్లా ట్రైలర్ రిలీజ్ చేసాం ముందు. ట్రైలర్ చూసి ట్రైలర్ చూసిన రోజునే ఫోన్ చేశారు, MURALIMOHAN చాలా చాలా బాగుంది ఈ సినిమా, పెద్ద హిట్ అవుద్ది అని. తర్వాత పెద్ద ఫ్లాప్ అయింది అది. తర్వాత ఆయన అన్నారు, సినిమాని అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ ముక్కలు ముక్కలు చేశారు, కంటిన్యూటీ లేకుండా అయిపోయింది, అందుకని సక్సెస్ అవ్వలేదు, బట్ వెల్ మేడ్ ఫిల్మ్ అండి అని చెప్పాడు ఆయన కూడా.
సార్ MURALIMOHAN గారు, సార్ నమస్కారం సార్. సార్ అంటే మీరు చాలాసార్లు అన్నారు చిన్న సినిమాలు బతకాలి, చిన్న సినిమాలు ఆడాలి అని మీరు అన్నారు. ఆ కలేజా రీ రిలీజ్ రోజు చూసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ ఫిలిమ్స్ వచ్చాయి. సో కలేజా రీ రిలీజ్కి ఆ ఓవర్లాప్లో ఈ సినిమాలు కూడా పెద్దగా తెలియలేదన్నారు. అండ్ అతడా కూడా వస్తుంది. అంటే ఆ రోజు పెద్ద సినిమా భైరవ అని కానీ ఇలా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, కలేజా వల్ల మా సినిమా ఆడలేదని. సో అంటే ఇప్పుడు మళ్ళీ పెద్ద హీరోలతో ఇలా రీ రిలీజ్లు రావడం వల్ల చిన్న సినిమాలు అనేవి కొంచెం వెనక్కి వెళ్తున్నాయి అని అంటున్నారు, ఏమంటారు?
అంటే మీరు అనుకున్న ఎక్కువ రావట్లేదు కదా, ఎన్ని వచ్చాయి చెప్పండి. ఇప్పుడు దాకా రీ రిలీజ్కి వచ్చిన సినిమాలు ఎన్ని ఉంటాయి? ఓ పది ఉంటాయా? ఒక ఇరవై ఉంటాయా? అంతే కదా సంవత్సరం అంతే అంతే తప్ప అది చిన్న సినిమాకి ఇది అంటానికి లేదు. సినిమాలో కథలో బలం ఉంటే ఇన్నట్ల. Thank you అందరికి కూడా thanks చెప్తూ, యా చిన్న సినిమా అనేది సక్సెస్ అనేది డెఫినెట్గా అవ్వాలి సార్. చిన్న సినిమా ఉంటేనే పది మందికి, కొత్త వాళ్ళకి, చిన్న వాళ్ళకి మరి ఇది పని దొరికేది. పెద్ద సినిమాల్లో పెద్ద పెద్ద యాక్టర్లని, పెద్ద పెద్ద వీళ్ళని, లేకపోతే ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి టెక్నీషియన్స్ని అందరిని పెట్టి చేస్తారు తప్ప ఇండస్ట్రీని నమ్ముకొని ఇక్కడే ఉన్న వాళ్ళతో సినిమాలు తీయాలంటే చిన్న సినిమాలు వాళ్ళే తీస్తారు. అందుకని చిన్న సినిమా రావాలి, చిన్న సినిమా బతకాలి.
తప్పకుండా సార్. సో.